ప్రకృతి కవి, లోక కవి ఉన్నారు. ఆయనే అందెశ్రీ. జూన్ రెండవ తేదీ తెలంగాణ రాష్ట్ర గీతంగా అంకితం పొందిన రోజు.
లేనికి లేచిందే పరుగన్నట్టు అయిపోయింది చూడు.
మీ మీద మిట్టపల్లి సురేందర్, తెలంగాణ కవి, తను కూడా నమస్తే తెలంగాణ అనే పత్రికలో జూన్ ఒకటిన వచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఉద్దేశించి మాట్లాడాడు. అందెశ్రీ అనేటోడు కండ్లు మూసుకొని అంధునిలా ప్రవర్తిస్తూ కీరవాణికి పాట ఇచ్చి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు.
సింహము వేటకు మాంసం దొరకకపోతే గడ్డి మేత్తదా సార్? మీరు మెయ్యని గడ్డి ఏంది సార్? వచ్చి నన్ను పాటను బుచ్చమడుక్కున్నోళ్ళు నన్ను బుచ్చగాని చేసి చూస్తా అంటే నాకు ఎట్లుంటుంది సార్?
మీరు అంటే కాసుల కోసం కవిత్వం ఎప్పుడు రాయలేదు కదా, కానీ మీకు కాసులు అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
పైస లేకపోతే ఇక్కడ పైసే పరమాత్మననాడు, పైసే సర్వమన్ననాడు, రూపాయే ఈ ప్రపంచానికి రూపమన్ననాడు. మీ లక్ష్మీదేవిని గాడిదను చేసి నా ఇంటి ముందట కట్టేస్తా అని చెప్పిన సార్ నేను.
ధన్యవాదాలు. చాలా ఇంత గొప్ప ఇంటర్వ్యూ. నేను చేసిన రెండు వందల యాభై ఇంటర్వ్యూలలో మొదటి మూడు నాలుగు ఐదు అని పెట్టుకుంటే ఖచ్చితంగా మీది అగ్రస్థానంలోనే ఉంటుందని నా హృదయం ఎలా మీకు ధన్యవాదాలు చెప్పుకోవాలో తెలియట్లేదు నాకు.
Thank you sir. Telangana మనిషికి, తెలంగాణ ఉద్యమానికి సదా శరణాగతి, శరణాగతి, శరణాగతి.